ముందర ముందర ముందు ఒక ఒక లైన్ ఒక లైన్.
మేడం రండి, లైట్స్ లైట్స్ లైట్ జగత్ కి, శాకార జగత్ కి, pyramid జగత్ కి, బ్రహ్మర్షి పితామహ Patriji కి, ధ్యాన మహాయాగానికి. ఓకే మాస్టర్స్, మనం ఈరోజు ఏలూరు డిస్టిక్ జంగారెడ్డిగూడెంలో ఉన్నాం. ఇది ఇక్కడంతా కూడా జంగారెడ్డి pyramid స్పిరిచువల్ ట్రస్ట్ వారు ఇక్కడ ఉండే మందిరం మైత్రేయ మందిరంలో మనం ఉన్నాం. మహా అద్భుతమైన కట్టడం. ఈ యొక్క pyramid కానీ, ఈ యొక్క మందిరం కానీ, కింద డైనింగ్ హాల్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి కళ్యాణ మండపాన్ని తలదన్నేలాగా ఉన్నాయి. ఇది విశ్వ కళ్యాణం కోసం ఈ యొక్క మందిరము మహాద్భుతంగా ఉంది. దీన్ని అందరు చూడాలి. ఓకే, మరి దీని నిర్వాహకులు సురేష్ బాబు గారు, అలాగే పుష్ప గారు. మరి ఒక్కసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం.
సో మనం ఇప్పుడు ఒక మహాద్భుతమైన కార్యక్రమంలో ఉన్నాం. Patriji గారి చైతన్య జ్యోతి రథయాత్ర నవంబర్ లెవెన్త్ నుంచి మరి Patriji గారి జన్మదినం పురస్కరించుకొని అన్ని రాష్ట్రాలు రాష్ట్రంలో అన్ని చోట్ల తిరుగుతూ మరి ఈరోజు ఏపీలో ఈరోజు ఇక్కడ లాస్ట్ చివరిగా చిట్ట చివరిగా మరి ఈ యొక్క జంగారెడ్డిగూడెంలో మనం వచ్చేసాం. మరి ఇక్కడి నుంచి నెక్స్ట్ తెలంగాణకి వెళ్ళిపోతాం. ఆల్రెడీ తెలంగాణ మాస్టర్స్ కూడా ఇన్వైట్ కోసం ఇక్కడికి వచ్చేసారు. మరి వారు కూడా ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేద్దాం. సో ముందుగానే చైతన్య జ్యోతిని రిసీవ్ చేసుకోవడానికి వాళ్ళు ఇక్కడికే వచ్చేసారు. సో నెక్స్ట్ తెలంగాణ ఎంటర్ అవుతాం. అయితే ఈ కార్యక్రమం మహాద్భుతంగా జరుగుతూ ఉంది. మరి pyramid మాస్టర్స్ అంతా కూడా ఒక Patriji వచ్చినప్పుడు ఏ విధంగా అయితే ఇన్స్పిరేషన్ కలుగుతుందో అంతకన్నా కూడా రెట్టింతలుగా రెచ్చిపోతూ కలుగుతున్నారు. సో కొంతమంది Patriji సార్ని మేము చూడలేదన్నారు. ఈ జ్యోతే ఆయన వస్తుంటే మేము అంత ఆనందపడుతున్నాం అనే విధంగా చాలామందితో మరి ఇన్స్పిరేషన్ కలుగుతుంది. మరి మాకు ఎంతో ఈ యొక్క వర్క్ ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. మరి ఈరోజు ఇక్కడికి రావడం, మరి వీళ్ళ యొక్క ఆతిథ్యం కూడా చాలా అద్భుతంగా ఉంది. అయితే Patriji గారు ఎందుకు ప్రతి సంవత్సరము తిరిగేవారంటే ప్రతి వారిలో చైతన్యాన్ని తీసుకురావడం కోసం, ఆయన ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి వాళ్ళ శక్తిని మేల్కొల్పడం కోసం ఆయన తిరుగుతూ ప్రతి వారిని మాట్లాడించి పలకరించే ఈ విధంగా రత్నాల్ని బయటకు తీశాడు. అలా ఆయన అలా చేశారు కాబట్టి ఈరోజు ఇలాంటి పిరమిడ్లు, ఇలాంటి pyramid మాస్టర్స్ మనకంతా కూడా వెలిశారు. సో అదేవిధంగా ఈరోజు చైతన్య జ్యోతి అందరిలో శక్తి నింపడానికి, ప్రపంచానికి చాటి చెప్పడానికి, ఇదంతా కూడా జ్యోతి స్వరూపం అంతా కూడా మరి dhyanam యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని ప్రపంచాన్ని తెలియజేయడం కోసం ఒక పక్క, ఇంకొక పక్క pyramid మాస్టర్ని మేలుకొల్పడం కోసం, ఇంకొక పక్క ధ్యాన మహాయాజ్ఞానికి Patriji గారే స్వయంగా వచ్చి ఆహ్వానించడం అనే విశిష్టతలో ఈ మూడు దాగి ఉన్నాయి pyramid ఇది యొక్క జ్యోతిలో. సో ఇవన్నింటినీ మనం ఈరోజు మేము గమనిస్తున్నాం. మాకు జ్యోతి తీసుకున్నప్పుడు ఇవన్నీ తెలియదు, కానీ అన్నీ వస్తుంటే అన్నీ అర్థమవుతున్నాయి. సో కాబట్టి మన Patriji గారు ఆయన ముప్పై సంవత్సరాలు నిరం నిరోధికంగా ఎంతో వర్క్ కల కష్టపడి వర్క్ చేశారు. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే అప్పుడు ఆయన చేసిన కృషి వల్లనే ఈరోజు మనం ఇలాగున్నాం. రాబోయే తరాల వారికి మనం ఇలాంటి జ్ఞానాన్ని, ఇలాంటివన్నీ అందజేయాలి. అంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటివన్నీ వెలవాలి. పత్రికా చెప్పారు, ధ్యానాలయాలే దేవాలయాలే ధ్యానాలయాలుగా మారారన్నాడు. మరి ఇలాంటివే దేవాలయాల కన్నా ఎక్కువగా ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుత పరిస్థితుల్లో. సో కాబట్టి ఇవన్నీ జ్ఞానాలయాలు. సో ఇలాంటి జ్ఞానాలయాలు ఎన్నో రావాలి.
కాబట్టి మనం ఎంతో బాధ్యతాయుతంగా వర్క్ చేయాలి. Patriji గారు ఈరోజు ఎంత చైతన్యాన్ని తెచ్చారంటే ఆయన చేసిన ప్రణాళిక కేవలం యాగాలు. ప్రతి సంవత్సరం చివరి ఆ సంవత్సరం చివరిలో ఆయన యాగాలు చేస్తూ వచ్చారు. కర్నూలులో ఉన్న మొదలుపెట్టి చిన్న చిన్నగా అరుణాచలం, శ్రీశైలం ఇలా చేసుకుంటూ ఈరోజు పదుల మంది నుంచి వందల మంది దాకా, వందల మంది నుంచి వేల మంది దాకా, వేల మంది నుంచి ఈరోజు లక్షల మంది దాకా ధ్యానులు కలుస్తున్నారంటే దానికి కారణమే ఈ యాగాలు. కాబట్టి ఈ యాగాల్ని ప్రతి ఒక్క pyramid మాస్టర్ భుజస్కంధాలపై ఉంది. ఈరోజు Patriji గారు ఒక్కరిగా కాదు, లక్షల సంఖ్యలో ఉన్నారు. Patriji గారు అందరు పత్రిజీలే. ఆయన ఇచ్చిన స్ఫూర్తి, ఆయన మార్గము అందరిలో ఉంది. కాబట్టి Patriji గారు లేరు కాదు, Patriji గారు లక్షలలో ఉన్నారనేదే వాస్తవం. సో కాబట్టి ప్రతి ఒక్కరూ Patriji లాగానే మనం ఎంత చేతనైతే అంత ఆయన మార్గంలో ఉండాలి. ఆయన ఆయన చేసేంత చేయకపోయినా కనీసం ఆయన మార్గంలో ఉండి బాధ్యతాయుతంగా ప్రవర్తిస్తే ఈ యొక్క ప్రపంచం కూడా శాంతివంతంగా తయారవుతుంది. మరి నేటి నేటి తరాల వాళ్ళంతా కూడా చాలా అద్భుతంగా తయారవుతారు. కాబట్టి ఈ ధ్యాన మహాయజ్ఞం ప్రపంచం శాంతి కోసం మనం జరుపుకునేటువంటి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి దాకా ధ్యాన మహాయజ్ఞాలు జరుగుతూ ఉన్నాయి. ఎంత జ్ఞానం ఉంటే అంత శాంతి వస్తుంది. సో జ్ఞానంతోనే శాంతి అనేది విరాజిల్లుతుంది. కాబట్టి ఆ జ్ఞానం అందించేటువంటి యొక్క సభ మరి ప్రాంగణం పదకొండు రోజులు మరి మహాద్భుతంగా పది లక్షల ప్లేట్ల భోజనాలతో అక్కడ జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయ ప్రాతకాలంలో dhyanam, మరి చక్కటి శాకాహార భోజనము అందరికీ ఉచితంగా ఇచ్చేటువంటి ఏకైక సంస్థ pyramid స్పిరిచువల్ సొసైటీ మూమెంట్. అన్ని ఫ్రీగా ఇస్తుంది, ఏది కూడా డబ్బులు తీసుకోదు, వసతితో సహా. సో కాబట్టి ఇందులో మనమంతా కూడా పాత్రధారులం కావాలి. ఆ యొక్క యాగంలో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి. మన ఇంట్లో పెళ్లి జరిగితే ఏ విధంగా అయితే అందరినీ పోయి పిలుస్తామో అట్లాగే ప్రతి ఒక్కరు బాధ్యత తీసుకొని మీ చేతనైనంత మందిని, మీ స్నేహితులని, బంధువుల్ని అందరిని పిలవాలి. తర్వాత ఈ జరిగేటువంటి యాగంలో బాధ్యతాయుతంగా వర్క్ చేయాలి. అంటే ఏదో ముగ్గురుగా ఏదో చందా వసూలు చేస్తామని కాకుండా మనస్ఫూర్తిగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి అడిగి వాళ్ళకి ధ్యానం గురించి చెప్పి కొత్త వాళ్ళ దగ్గర ఒక యాభయో వందో వాళ్ళు ఇచ్చి తీసుకుని వాళ్ళ కలెక్షన్ చేసి వాళ్ళ దగ్గర మాట్లాడి ఆ యొక్క డబ్బుల్ని మనం యాగంలో కలిపేస్తే వాళ్ళు కూడా జ్ఞానులుగా మారుతారు. అక్కడికి వచ్చి భోజనం తిన్న తర్వాత శాకాహారులుగా మారుతారు. అట్లా ఎలాగో మంది అలా చాలా మంది మారారు. అలా మారిన వాళ్ళే ఇలా ఈ విధంగా తయారయ్యారు. కాబట్టి ఈ రెండింటి వల్లనే మనకి యాగంలో మనం చేయాల్సిన ఒకటి రెండు పిలవడం, అన్నదానంలో అందరినీ భాగస్వాములు చేయడం. ఈ రెండు చేస్తే pyramid మాస్టర్ అందరూ కూడా యాగాలో వాళ్ళంతా భాగస్వాములే.
సో మనకి ఈ సంవత్సరం సార్ చెప్పారు, విజయభాస్కర్ రెడ్డి సార్ గారు, one pyramid master one book. యాగంలో ఒక్క బుక్ మనం ఎప్పుడైతే ఫిలప్ చేస్తామో, ఒక్క బుక్ ఫిలప్ చేయలేదు, ఆ బుక్ తీసుకుంటే చాలు, నో ఫిలప్ చేస్తామా చేయమా, బుక్ తీసుకొని ముందు మొదలు పెట్టాలి అంతే. సో అట్లా తీసుకున్న వాళ్ళంతా కూడా మనమంతా కూడా భాగస్వామి లేదు. లక్షలు కోట్లు ఖర్చు అవుతుంది కదా యాగంలో, మనం ఆ యాగం అంతా డబ్బులు ఖర్చు పెడతామా? పెట్టలేము. మరి ఎలా భాగస్వామ్యం అవుతాం? ఇప్పుడు ఒక మనం మోస్తూ ఉంటాం, దాన్ని ఏమంటారు, కావడి మోస్తూ ఉంటాం, వాళ్ళంతా బరువు వచ్చింది, కానీ మనం ఒక చేయి పెడతాం అలాగా. దాని అర్థం ఏమంటే ఈ బుక్ మాత్రమే మనం కూడా చేయబెడితే మనం కూడా మోసినట్లు లెక్క. సో సింపుల్గా ఇట్లాగా మనం ఈ యాగంలో భాగస్వాములైనప్పుడు దాని యొక్క యజ్ఞ ఫలాన్ని మనం పొందుతాం, మనం ఎంతో అద్భుతంగా జీవిస్తాం. పత్రిగారు ఒక మాట చెప్పారు, మీకు ఏం కావాలంటే పక్క వాళ్ళకి అది ఇవ్వు అని చెప్పేసి. మనం అందరికీ ఆనందాన్ని పంచితే మనకు కూడా ఆనందము వస్తుంది. కాబట్టి మీరంతా ధ్యాన మహానికి వచ్చేసి ఆ యజ్ఞాన్ని మహాద్భుతంగా విజయవంతంగా సఫలీకృతం చేయాలని చెప్పేసి అందరికీ ఆహ్వానం అండి. Thank you, thank you, thank you,
అందరికీ నమస్కారం అండి. మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి నా నమస్సుమాంజలు. ఆయన లేరు అని అనిపించలేదు. అది ఆ వ్యాన్ వస్తుంటే నాకు వచ్చేస్తున్నారు Patriji అన్న ఫీలింగ్ కలిగింది. నాకు ఆయనే వచ్చారు. తప్పకుండా మనల్ని అందరినీ ఆహ్వానించడానికి అందరం తప్పకుండా మా ఆయన ఆశయాల్ని నెరవేరుస్తూ ఆ మా ధ్యాన మహాయాగానికి అందరం తరలి వెళదామండి.
thank you, thank you. మాట్లాడండి.
మాట్లాడు. ధ్యాన జ్యోతి మనందరిలో ఎంతో స్ఫూర్తిని, ఈ స్ఫూర్తి ఊరంతా నింపి ఊరంతా కదిలి వచ్చే విధంగా మనందరము ఆయన చెప్పినట్టుగా ఒక పుస్తకం ఫిలప్ చేస్తూ, సో పాంప్లెట్స్ ఇస్తూ, మన బంధువుల్ని రిలేషన్స్ పంచుతూ ఆ ఆ ధ్యాన మహాయాగాన్ని అత్యంత సఫలీకృతము, అత్యంత విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బ్రహ్మర్షి డాక్టర్ పితామహ Patriji గారి దివ్య ఆశీస్సులతో మరి ప్రతి సంవత్సరం మనం కడ్తాల్ హైదరాబాద్ దగ్గరలో ధ్యాన మహాయాగం నిర్వహించుకుంటున్నాం. మరి ఈ Patriji గారి ఆశీస్సులతో వారి ఆదర్శంలో తిరిగేటటువంటి వారు వీరు ఎంతో శ్రమ కోర్చి ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు కూడా అఖండ జ్యోతిని తీసుకువెళ్తూ అందరికీ ఆ జ్యోతిని ప్రదర్శిస్తూ ఇక్కడికి జంగారెడ్డిగూడెం pyramid స్పిరిచువల్ ట్రస్ట్కి వచ్చినందుకు వీరందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you అండి. కుమారి గారు ఒక నిమిషం welcome చేయండి.
మీ పేరు, మీ ఊరు, తర్వాత మీరు మాట్లాడండి.
నా పేరు కృష్ణకుమారి, మాది జంగారెడ్డిగూడెం. ముందుగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు. ఇలాంటి ధ్యాన మహాయాగానికి ఆహ్వానించడానికి వచ్చిన వీరందరికీ మరొకసారి ఆత్మ ప్రణామములు తెలియజేసుకుంటున్నాము. మమ్మల్ని ఆహ్వానించడానికి Patriji వచ్చినట్టే ఉంది. ఎప్పుడూ ఆయన ఖచ్చితంగా ధ్యాన మహాయాగానికి ముందు వచ్చేవారు. వచ్చి అందరిలో మళ్ళీ ఒకసారి రావాలన్న ఆకాంక్షను పెంచేవారు అనమాట. అలా అనిపించింది ఇలా రావటం. అలాగే పత్రిసార్ సమాధిని అందరూ దర్శనం చేయాలి. ఆయన దగ్గర మనం dhyanam చేయడానికి మరొక అవకాశం. అలాగే పొద్దునే ఉదయం ఉదయమే అసలు ఆ సంగీత dhyanam చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. సార్ అక్కడ కూర్చుని వాయించినట్టే అనిపిస్తుంది అనమాట. ఆ సామూహిక dhyanam, ఆ భోజనం, అలాగే pyramid లో dhyanam అన్నీ అద్భుతాలే. చూసిన వారికి చూసినంత ధన్యం కలుగుతుంది. ఆత్మ నిండా నింపుకోవచ్చు. అందరూ తప్పనిసరిగా రావాల్సిందిగా మరొకసారి కోరుచున్నాం. Thank you, thank you.
రెండు మినిట్.
సుజాత గారు welcome చేయండి.
ఓకే
మాట్లాడండి రెండు నిమిషాలు తర్వాత మాట్లాడండి.
Okay, thank you masters. మరి మహాద్భుతంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తూ మరి వీళ్ళంతా కూడా అద్భుతంగా మరి ఆహ్వానం పలుకుతూ మరి యాగానికి వచ్చి అందరూ కూడా సఫలీకృతము చేస్తామని చెప్తున్నారు. అలాగే పత్రి గారే స్వయంగా వచ్చి మమ్మల్ని ఆహ్వానం పలికినట్లుగా ఫీల్ అవుతున్నారు. మరి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ మాస్టర్స్ ఒకసారి గట్టిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హో Patriji, జై హో Patriji, జై హో Patriji. చలో కైలాసపురి, చలో కైలాసపురి, చలో కైలాసపురి. Thank you, thank you, thank you.
Thank you.